జై భీమ్. అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు ఇప్పటికీ మన భారతదేశంలో చూసుకున్నట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్లనే బడుగు బలహీన వర్గాలు కానీ, ఈ దేశంలో మహిళలు కానీ అన్ని హక్కులను సాధించుకున్నప్పటికీ ఇప్పటికీ వాటి కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ. కాబట్టి ఈ దేశంలో వెలి అనేది ఒక బ్రాహ్మణ మత సృష్టి మాత్రమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కులానికి అవసరమైన ప్రమాణం కుల వ్యవస్థను సృష్టించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాక బ్రాహ్మణ మతానికి ఈ భ్రష్టతత్వాన్ని ధర్మసూత్రాలను అనివార్యమవుతాయని చెప్పేసి కులభ్రష్టుని శిక్షించడం ద్వారా కుల వ్యవస్థ కొనసాగింపు సాధ్యమవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కులానికి మతం తోడైతే అది వెర్రిలాగా తయారవుతుంది. ఇక వాళ్ళకి మనసు మీద కానీ శరీరం మీద కానీ అదుపు ఉండదని చెప్పేసి మనం చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఒకటే భక్తి, ఒకటే రుగ్మత, ఒక వ్యసనం మీద మూఢభక్తుల జ్ఞానులు అని చెప్పేసి తెలుసుకోవచ్చు. కాబట్టి ఇలా ఉన్నటువంటి మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాలే కేవలం ఇలా వ్యసనాలకు గురవుతున్నారని చెప్పేసి తెలుసుకోవచ్చు. మన దేశంలో ఇప్పటికీ ఆధిపత్య కులాల పిల్లలు మాత్రం కేవలం రాజకీయ అధికారం కోసం కొట్లాడుతుంటే మన బడుగు బలహీన వర్గాలు మాత్రం మతాల చుట్టూ, వ్యసనాల చుట్టూ, డ్రగ్స్ చుట్టూ వివిధ వ్యసనాలకు గురవుతారని చెప్పేసి తెలుసుకోవచ్చు. రాజకీయ హక్కులే శరణ్యం అని చెప్పేసి ఈ దేశంలో తెలుసుకోవచ్చు. రాజకీయ హక్కులు, సామాజిక, సాంస్కృతిక, విద్యా హక్కులు, బడుగు బలహీన వర్గాల స్త్రీ అన్నిటికీ నిరంతరం ఈ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటున్నాం. ఈనాడు బడుగు బలహీన వర్గాల రైటర్స్ అయితేంది, స్త్రీ రైటర్స్ అయితేంది, ఎంతోమంది విద్యావంతులు రోడ్లు ఎక్కడం జరుగుతుంది. హక్కుల కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కవులు నిరంతరం తయారవుతూనే ఉన్నారు. మానవ హక్కులు కూడా వాటి కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ఈ హక్కులను మొత్తం సాధించాలన్నా, ఈ హక్కులను మొత్తం మన చేజిక్కించుకోవాలన్నా కేవలం ఈ మనకు ఎవరైతే మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నుంచి మొదలుకుంటే మాన్యవర్ కాన్షీరామ్ గారి వరకు పోరాటం చేసి మన హక్కులను ఎలా నిలబెట్టారో బడుగు బలహీన వర్గాలకైతుంది ఈ హక్కులు సాధించుకోవాలన్నా కేవలం ఈ దేశంలో భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మంచి శరణ్యం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి యువతులు, యువకులు ప్రతి ఒక్కరూ నైతిక పౌరుడు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి నైతిక పౌరుడు మన భారతదేశంలో ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీనే శరణ్యం అని చెప్పేసి తెలుసుకోవాలి అని చెప్పేసి మేము ముక్తకంఠంతో తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని గుర్తించి బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తును ఖచ్చితంగా మోయాల్సినటువంటి కనీస బాధ్యత ఈ నైతిక పౌరునికి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్పి.